Two three village shows అండి. ఈరోజు Singam one two three village shows. ఈరోజు గురజాల గ్రామానికి సీనియర్స్ విభాగంలో మరో జతను చూపిస్తున్నానండి. చెప్పు.
చాగలమర్రి గ్రామం, చాగలమర్రి గ్రామము, చాగలమర్రి మండలము, నంద్యాల జిల్లా. బాపతి కొండారెడ్డి. ఈ కంబైన్ ఇంకో వచ్చేసి వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఈ గిత్తలు ఈరోజు గురజాల కోర్టు పందానికి వచ్చాయి. ఎన్నో జతగా ఎన్నో జతగా పోటీలో పాల్గొంటున్నాయి. ఏ బహుమతి గెలుస్తాయి గెస్ చేసి కామెంట్ చేయండి. మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చాయండి గురజాల సెంట్రల్ కోర్టు పందానికి. సిరి వెంచర్ దగ్గర ఈరోజు పోటీలు జరుగుతున్నాయి. కావున హై బ్రో, మరి కొద్దిసేపట్లో డ్రా తీస్తున్నారు. మొత్తం పది లేదా పన్నెండు కార్డుల దాకా అయితే అంటున్నారు. మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చాయండి ఈరోజు పందానికి. గిత్తలు కంబైన్గా పోటీలో పాల్గొంటున్నాయి. ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు అనుకుంటా బ్రో.
ఇది సార్ ఎక్స్ బుల్, అది బీకేఆర్ ఎక్స్ బుల్.
మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చాయండి. కావున ప్రతి ఒక్కళ్ళు గురజాల సెంట్రల్ కోర్టు దగ్గరకు వచ్చి పందాలు వీక్షించవలసిందిగా కోరుచున్నామండి. మంచి మంచి గిత్తలు వచ్చాయి. సిరి వెంచర్ దగ్గర గురజాల నుంచి కొంచెం యువతలకు వస్తే ఒక కిలోమీటర్ దూరంలో సిరి వెంచర్ ఉంది. సిరి వెంచర్లో ఈరోజు సీనియర్స్ విభాగంలో మొదటి రోజు పోటీలు నిర్వహిస్తున్నారు. శ్రీ కొండపాటేశ్వర అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా కంబైన్గా పోటీలో పాల్గొంటున్నాయండి ఈ గిత్తలు. ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇంకో జతతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.